ఓబీసీలకు ప్రస్తుతం అమలు చేస్తున్న ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు నలభై శాతం అమలు చేయాలని కూడా వాళ్ళు తెలుపుతున్నారు. అయితే నలభై రెండు శాతం బిల్లు ఆమోదం పొంది గవర్నర్కు నివేదిస్తే గవర్నర్ రాష్ట్రపతికి పంపి నాలుగు నెలలు గడుస్తుందని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. జగిత్యాల ఇంద్రభవన్లో ఆయన సమావేశం నిర్వహించారు. అంతేకాకుండా స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లు కూడా పెండింగ్లోనే ఉన్నాయని తెలిపారు. సీఎం రాష్ట్రపతిని కలుస్తాను అంటే సమయం ఇవ్వకపోవడం ప్రజాస్వామ్య వ్యవస్థలో దురదృష్టకరమని వెల్లడించారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఆయన క్యాబినెట్ సహచరులు అందరూ కూడా ఒక రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి ఒక స్థానము హోదా కలిగి ఉంటారంటే అది ప్రభుత్వం. ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వ నిర్ణయాలు తీసుకునేది ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వం అది ఏ పార్టీ అనేది కాదు. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఏదైతుందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అండ్ క్యాబినెట్ సహచరులు అందరూ కూడా, ఇతర శాసనసభ్యులందరూ కూడా శాసనసభ్యులే శాసనమండలి సభ్యులే కానీ భారత రాష్ట్రపతిని ఈ ఆర్డినెన్స్ ఆమోదం కొరకు యాభై శాతం మించకుండా ఇది ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్డినెన్స్ బిల్లు చేసిందో చట్టం చేసిందో ఆ చట్టాన్ని రిలాక్స్ చేసే విధంగా ఆ యాభై శాతం సీలింగ్ను తొలగించే విధంగా అట్లా మొదటి నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పన కూడా అక్కడే ఉంది. ఇలా బా తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో డెలిగేషన్ డెలిగేషన్ భారత రాష్ట్రపతిని కలవడానికి కొరకు ఏదైతే ఉందో సమయం కోరి అంటే ఒక రాష్ట్రానికి సంబంధించి ఒక రాష్ట్రానికి సంబంధించి అంటే రాష్ట్ర ప్రభుత్వ అధినేత క్యాబినెట్ ఇంతకంటే డెమోక్రటికల్లీ ఎలక్టెడ్ ఇన్స్టిట్యూషన్ ఏది ఉండదు. ఇంతకంటే డెమోక్రటికల్లీ ఎలక్టెడ్ ఇన్స్టిట్యూషన్ అనేది ఏది ఉండదు. అటువంటి డెమోక్రటికల్లీ ఎలక్టెడ్ ఇన్స్టిట్యూషన్ భారత రాష్ట్రపతి సమయం టైం కోరింది. ఈ సామాజిక న్యాయం కల్పనలో భాగంగా ఈ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి మొదటి రెండు బిల్లులే కానీ ఈ మొదటి ఈ ఆర్డినెన్స్ జారీకి సంబంధించిన అంశాలే కానీ మరి పెండింగ్లో ఉన్నాయి. వాటిపై తక్షణమే నిర్ణయం తీసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేయడానికి సమయం భారత రాష్ట్రపతి టైం సమయం కోరితే మీరు ఇవ్వకుంటే ఎవరికి ఇస్తారే? పొజిషన్ ఏదైతున్నదో సామాజిక న్యాయం కల్పనలో భాగంగా మా సమస్య చెప్పుకుంటామంటే కూడా భారత రాష్ట్రపతి అవకాశం ఇవ్వకపోవడం అంటే ఇంతకంటే దురదృష్టం ఏముంటుందే? మేము మీరు ఆ ముస్లింలను తీసేయండి, అసలు ముస్లింలను కొత్తగా కలిపింది అది కూడా చెప్పండి దయచేసి. నేను కిషన్ రెడ్డి గారు విద్యుడు.